విద్యార్థులకు విద్యాభ్యాసం చిన్ననాటి నుంచే నాయకత్వ లక్షణాలను అలవరుచుకొని నేటి బాలలు రేపటి పౌరులుగా మారి ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉండాలని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ ప్రశాంత్ కుమార్ అన్నారు శనివారం తానూరు పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో మూడవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులకు ప్రజాస్వామ్యం విలువల ఎన్నికల ప్రక్రియ నాయకత్వ లక్షణాలను తెలియజేసేందుకు స్కూల్లో డమ్మి ఎలక్షన్ కార్యక్రమాన్ని నిర్వహించారు ప్రతి తరగతిలో హెడ్ బాయ్ హెడ్ గోల్స్ డిప్యూటీ హెడ్ బాయ్ హెడ్ హెడ్ గోర్లు వంటి పోస్టులను ఏర్పాటు చేసి ఎన్నికలు నిర్వహించారు ఎన్నికలలో నిలబడే విద్యార్థులకు గుర్తులు కేటాయించి వారికి ఓటు వేయాలని తోటి విద్యార్థులకు అభ్యర్థించారు ఈ మేర అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో ఆ విధంగా క్లాస్లోని విద్యార్థులు తమకు కావలసిన హెడ్ బాయ్ హెడ్ గోర్లను ఓటు రూపంలో ఎన్నికల ప్రకారం నిర్వహించారు డమ్మి ఎలక్షన్ మాదిరిగా నిర్వహించిన ఈ ప్రక్రియ విద్యార్థుల తల్లిదండ్రులను సైతం ఆకట్టుకుంది ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు చిన్ననాటి నుండే నాయకత్వ లక్షణాలను ప్రజాస్వామ్యంలో ఓటు విలువను తెలియపరిచేందుకే ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు నేటి బాలలే రేపటి పౌరులవుతారని వాటిని దృష్టిలో పెట్టుకుని స్కూల్లో విద్యతో పాటు క్రీడలు సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తామని అన్నారు ఇందుకు సహకరించిన విద్యార్థి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు

संचलन 9 व्यक्तिगत और particuliers के लिए निर्देश है निर्देश और आइसो ट्रीटमेंट के लिए लाइन का कवर का फोटो अपने पास वस्तु की पूरी प्रोसेस है इलेक्ट्रॉन 15 दिन पूरे देगा कि दोनों राइट्स और राइट्स सभी मांगेगी क्योंकि आपको वीडियो राइट है अपना एंटर और इलेक्ट्रिकल ऑब्वियस टचिंग नहीं कर सकते सीरियल नंबर 61081 Besides, elections and other citizens to party their people issues and present their views to the public. Through elections, people can introduce reforms that are new to a party and, okay. and huh? support it. The main is that who work for several no, no, no. for a five-year term and do nothing to the people and no, no, no. wait for the last minute and are back okay. with money okay. to buy That's votes right. or our voters with The whole in large interest and cause voters of vegetarianism, autocracy, which results in loss of aspirations for the citizens. Regardless of whether or not voting, would change the reality and respect the choice and decision of the people. The more involved and participating the people is, the more consideration. It's opinion and vote, not only those of lawmakers and authorities. citizens are active members and having their country. country. there are severe punishments against those who alter hence, it wouldn't be a democracy if one does not exercise their right. For, see, first, you need to fold vertically, left to right, okay? And then horizontally, means up to down, you need to fold, okay? Okay. నా పేరు విజయ్ కుమార్ కాళిక టెంపుల్లో పూజారిగా పనిచేస్తున్నారు మా పాప కృష్ణ కాన్సెప్ట్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతుంది ఈరోజు ఇక్కడ కాన్సెప్ట్ స్కూల్లో నిర్వహించే ఈ యొక్క ఎలక్షన్ సంబంధించింది అద్భుతమైన ఘట్టం నిజానికి మనకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత నిర్వహించే ప్రభుత్వ ఎలక్షన్ మాదిరిగానే ఈ చిన్న వయసులో ఉన్న ఈ స్టూడెంట్స్కి విద్యార్థులకు విద్యార్థులకు నిర్వహించే ఈ యొక్క ఎలక్షన్లో జరిగే ఈ యొక్క విషయాలని వాళ్ళకు అద్భుతంగా కళ్ళకు తగ్గట్టుగా ప్రాక్టికల్గా ఈ స్కూల్ వాళ్ళు చేసి చూపించడం ఈ ఇక్కడ స్కూల్ హెడ్ బై హెడ్గర్గా ఎలక్షన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఎన్నుకోవడం ఈ యొక్క నిర్వర్తిస్తున్న కార్యక్రమం క్రమ పద్ధతిలో పోర్టు ఏజెంట్లు తర్వాత ఇక్కడ పోటీ ఒక సిస్టమ్ అనేది మంచిని చెడుని ఎంచుకునే తత్వం ఈ వయసు నుంచే వీళ్ళకు అరణించడం అనేది చాలా అద్భుతమైన విషయం దీని నుంచి వాళ్ళకి భవిష్యత్తులో మంచి అవగాహన తర్వాత ఈ యొక్క సమాజంపై ఉండే చాలా విషయాలు వాళ్ళకి అందుతు అందుతాయి ఓకే డైరెక్టర్ టీచర్స్ అండ్ ఆల్ మై డియర్ ఫ్రెండ్స్ ఐఎమ్ నో దట్టుడే అవర్ స్కూల్ హెజ్ ఆర్గనైజ్ ద స్టూడెంట్ కౌన్సిల్ ఎలక్షన్ ఐఎమ్ వెరీ గ్లాడ్ సే దట్ My HM Our school HM school Sir has a mock assembly. I am very grateful to the sir to give us right to vote our own representative. Through this election, I have learned that how to vote, when to vote, whom to vote is voting important for us. Through this election, I have I have understood. Through this election, my school will appoint head boy, head girl, assistant head boy, assistant head girl. Voting is our right and we. We must vote to the person who is capable for it. I have right now. I have casted my vote. So please cast your vote. Vote is power. Thank you, sir. All my teachers and all my Manikanta is so glad to, to elect the head boy of the school to cast my vote for the head boy of the school. I am I am, it, I am very grateful to my school that it gives me it gives us very many opportunities. To create to know the process of parliamentary election system. It also helps us to know. It also help, it also tells us the value of each vote in the democ each vote in the democracy and how the vote becomes power in the democracy. Finally, I like to thank my principal sir, director sir, and I I wish that such e informative event should happen again and again. I has catch I have catch cast to cast my vote. Do you cast your vote? Please cast your vote. Vote is power. Hello everyone, welcome. I am Varsha from grade 10. Today I have been nominated as a school head girl. I strongly believe that leadership is not about being in charge, it's all about taking care of those in your charge. And this is what I intend to do. KFCS is established with a vision uh, to inspire and motivate them. Uh, if you all help me win, I assure you that I will fulfill all the uh, responsibilities they have given to me. Together we can take our school to a great height. Uh, my symbol is BAG. ज वोट फॉर वर्षा थैंक यून फॉर वी आई एवरी वन आई एम जस्ट समेन आईविनेटेड फॉर स्कूल कैपेबिलिटी एक्सट्रॉडिन अचीवमेंट पीपल कम टूगेदर फॉर न्यू डिग्री बीट टूगेदर फॉर प्रोग्रेस एंड वर्क टुगेदर फॉर सर्विसमिक इयर टू बीम बेस्ट इन ई एंड एवरी वन ऑफ यू आई विटैंड एज एंड ईच वन ऑफ यू టు డింగ్ ద లీడర్షిప్ క్వాలిటీస్ అండ్ ఇన్ క్యూర్ టు బికమ్ ఫ్యూచర్ లీడర్స్ ఆఫ్ కేవీఎస్ డూ యూ వాంట్ టు బికమ్ ఫ్యూచర్ లీడర్స్ ఆఫ్ కేసీఎస్ టు డూ దిస్ ఐజెషన్ ఇయర్ సపోర్ట్ ఎన్కరేజ్మెంట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ యుర్ వోట్స్ ప్లీజ్ క్యాప్ ప్లీజ్ వోట్ ఫర్ మీ మైట్ సింబల్ ఇస్ ఫ్యాక్ థ్యాంక్ యూ ఎలక్షన్స్లో భాగంగా స్కూల్ ఎలక్షన్లో భాగంగా ఎవ్రీ ఇయర్ ఏదైతే మేము హెడ్ బైని హెడ్ బైల్ని ఇవ్వడం అయితే సెలెక్ట్ చేస్తామో బాకీ ఎలక్షన్స్ అనేది నిర్వర్తించడం జరుగుతుంది ఆ మాక్ ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటుందంటే లైక్ అసెంబ్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ లేదా పార్లమెంట్ ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటారు దానికి పోలిగానే మనము ఇక్కడ ఎలక్షన్ సిస్టమ్ తెలవడానికి పిల్లలకు ఎలక్షన్స్ అనేది నివర్తించడం జరుగుతుంది అయితే బై ఓటింగ్ ద్వారానే హెడ్ ని హెడ్ గర్ల్ని ఆ టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ టెన్త్ క్లాస్ విద్యార్థుల చేత ఇద్దరు అమ్మాయిలని ఇద్దరు అబ్బాయిలని ఇద్దరు హెడ్ గర్ల్స్గా ఇద్దరు హెడ్ గా ఎన్నుకోవడం జరుగుతుంది బై ఓటింగ్ ద్వారానే ఆఫ్టర్ దాట్ ఆ సెలక్షన్ అయిన తర్వాత వాళ్ళకు సింబల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వాళ్ళు మొదట క్యాన్వసింగ్ ప్రేయర్లో ఏదైతే స్కూల్ ప్రేయర్ ఉంటుందో ఆ ప్రేయర్ అసెంబ్లీలో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరుగుతుంది వాళ్ళకు వాళ్ళ వాళ్ళు నామినీగా వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరుగుతుంది ఇద్దరు గర్ల్స్ ఇద్దరు బాయ్స్ హెడ్ బాయ్స్గా హెడ్ గర్ల్స్గా అయితే ఇక్కడ వాళ్ళ సింబల్స్ ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరుగుతుంది వాళ్ళకి రెండు రోజులు క్యాన్వసింగ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాము ఆ అవకాశంలో భాగంగా వాళ్ళు ప్రతి తరగతి గది తిరిగి మూడో తరగతి నుండి ఐదో తరగతి పదో తరగతి విద్యార్థులకు అందరికీ కూడా వాళ్ళు క్యాన్వసింగ్ చేసుకోవడం జరుగుతుంది ఈ యొక్క యాక్టివిటీ ఏదైతే ఉందో లీడర్షిప్ క్వాలిటీస్ పెంచడా ఉద్దేశంతో ఈ యొక్క బాక్ ఎలక్షన్స్ అనేది నిర్వర్తించడం జరుగుతుంది అయితే మూడు నుంచి పదో తరగతి విద్యార్థులు ఈ ఓటింగ్లో పాల్గొనడం జరుగుతుంది అయితే ఈ మూడు నుంచి పదో తరగతి విద్యార్థులు హెడ్ గర్ల్స్కి వచ్చేసరికి గర్ల్స్ ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది హెడ్ బాయ్స్ని బాయ్స్ ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది టీచర్స్కి మాత్రం దీనిలో టీచర్స్ కూడా పాల్గొనడం జరుగుతుంది అయితే టీచర్స్ వచ్చేసరికి హెడ్ గర్ల్ హెడ్ బాయ్కి కూడా ఓటింగ్ చేసే అవకాశం ఉంటు ఉంటుంది ఎలక్షన్స్లో పోలింగ్ బూత్స్ అరేంజ్ చేస్తాం మొదటగా పోలింగ్ బ్యాలెట్ బాక్సెస్ అదేవిధంగా ఇంక్ అప్లై చేయడము దీంట్లో ఆఫీసర్స్గా ప్రొసీడింగ్ ఆఫీసర్స్ పోలింగ్ ఆఫీసర్స్ అదేవిధంగా ఏజెంట్స్ని పోలీస్ వ్యవస్థను కూడా అంతా ఏర్పాటు చేసేసి ఎలక్షన్స్ నిర్వర్తించడం జరుగుతుంది ఆఫ్టర్ ఎలక్షన్ ఎలక్షన్స్ తర్వాత ఈ బ్యాలెట్ బాక్సెస్ ఏవైతే ఉంటాయో ప్రొసీడింగ్ ఆఫీసర్ అండ్ పోలింగ్ ఆఫీసర్స్ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ ఏజెంట్స్ అందరినీ దృష్టి అందరూ కూడా ఉండి దాన్ని ఆ బ్యాలెట్ బాక్సెస్ని క్లోజ్ చేయడం జరుగుతుంది క్లోజ్ చేసిన తర్వాత స్ట్రాంగ్ రూమ్లో పెడతాం పెట్టిన తర్వాత రెండు రోజుల తర్వాత దీన్ని కౌంటింగ్ అనే ప్రక్రియ ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటే కొంతమంది సీనియర్ ఫ్యాకల్టీ త్రోలో ఆ హెడ్ బాయ్ని హెడ్ గర్ల్స్ ఎవరైతే నామినీగా ఉన్నారో ఆ ఫోర్ మెంబర్స్ వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేసి త్రీ రౌండ్స్ రూపంలో ఎలక్షన్స్ కౌంటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆఫ్టర్ రిజల్ట్స్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ ప్రమాణ స్వీకారోత్సవం అని చెప్పేసి ఒక చిన్న కార్యక్రమం చేయడం జరుగుతుంది అని దాంతోపాటు ప్రమాణ స్వీకారోత్సవంలో మేము టోటల్ క్యాబినెట్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇది నామినేటెడ్ పోస్టర్స్ ఉంటాయి లైక్ స్కూల్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ క్యాప్టెన్గా స్పోర్ట్స్ వైస్ క్యాప్టెన్గా డిసిప్లినరీ కమిటీగా అదేవిధంగా కల్చరల్ కమిటీ మెంబర్స్గా అదేవిధంగా ఇతలన్నీ ఏర్పాటు ఏర్పాటు చేసిన తర్వాత ఈ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఫోర్ గ్రూప్స్ మేము ఇక్కడ ఫోర్ గ్రూప్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది పిల్లలను కూడా రెడ్ గ్రూప్ యాజ్ వెల్ యాజ్ యెల్లో గ్రూప్ గ్రీన్ గ్రూప్ అండ్ గ్రూప్లని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ నాలుగు గ్రూప్స్ అయిపోయిన తర్వాత వీళ్ళకి బ్రహ్మణోత్సవీతారం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఓటింగ్ ప్రక్రియ అంతా అయిపోతుంది ఓటింగ్ ప్రక్రియ ప్రమాణ స్వీకారోత్సవం ప్రమాణ స్వీకారోత్సవం అయిపోయిన తర్వాత మాక్ అసెంబ్లీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఉద్దేశం ఏం లేదు ఇక్కడ రెగ్యులర్ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా రెగ్యులర్ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఇక్కడ మేము ఎలక్షన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది తర్వాత ఓటింగ్ ఒక ఇంపార్టెన్స్ లీడర్షిప్ క్వాలిటీస్ పెంచడానికి ఉద్దేశంతో ఈ మాక్ ఎలక్షన్స్ని నిర్వర్తించడం జరిగిందని తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ థ్యాంక్ యూ దీనికి అందరికీ పాల్గొంటూ పాల్గొంటున్న విద్యార్థులకు అందరికీ కూడా శుభాకాంక్షలు నేర్చుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికి ఈ రోజు అనగా ట్వంటీ నైన్త్ రోజు ఎలక్షన్ జరుగుతూ ఉంది ట్వంటీ నైన్త్ సాటర్డే ఈరోజు జూలై ట్వంటీ నైన్త్ ఎలక్షన్ దీనికి టూ డేస్ తర్వాత ట్యూస్డే రోజు మేము రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరుగుతుంది ఒక టెన్ డేస్ తర్వాత దీని ఇన్వెస్ట్ ఇచ్చేసి మనం అని చెప్పేసి ఒక కార్యక్రమం చేస్తాము ఒక వన్ వీక్ గ్యాప్లోనే అసెంబ్లీ అని చెప్పేసి మాతా అసెంబ్లీ అని చెప్పేసి కండక్ట్ చేయడం జరుగుతుంది ఉద్దేశం ఉద్దేశం వచ్చేసరికి ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది పిల్లలకు ఎలక్షన్ సిస్టమ్ అనేది తెలియాలి అనే ఉద్దేశంతో మాత్రం ఇది ఒకటి ప్రాక్టికల్ యాక్టివిటీ అనేది కృషి అనే కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులచే ఉపాధ్యాయులు నిర్వర్తిస్తున్న కార్యక్రమం తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ మీరు షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి